Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ప్రారంభమైన గ్రామస్థాయి యోగా శిక్షణ. విజయనగరం జిల్లాలో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా మంగళవారం నుంచి గ్రామస్థాయి యోగా శిక్షణ ప్రారంభమైంది. ఇప్పటికే 5 రోజుల పాటు శిక్షణ పొందిన యోగా ఉపాధ్యాయులు ప్రతి గ్రామంలో శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సచివాలయానికి 9 మంది చొప్పున వీరికి ఎంపిక చేయగా, ఒక్కొక్కరు 70 మందికి శిక్షణ ఇస్తున్నారు. 3 రోజుల పాటు ఈ శిక్షణ కార్యక్రమం పూర్తి కాగానే మరో బ్యాచ్కు శిక్షణ ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందించారు. శిక్షణలో గ్రామీణ ఉపాధి హామీ పథకం వేతనదారులు సైతం భాగస్వాములై శిక్షణ పొందారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎస్కోట, ఎస్కోట మండల కేంద్రాల్లో ర్యాలీ, యోగా ప్రదర్శనలు నిర్వహించారు.
ఆరోగ్యంగా ఉండండి, యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ప్రతిరోజు యోగా,
రోజు యోగా చేయాలి బాగా.
రోజు యోగా చేయాలి బాగా. రోజు యోగా చేయాలి బాగా. రోజు యోగా చేయాలి బాగా.
మనసు, ఆత్మను ఏకం చేసే ఒకే ఒక్క సాధనం మనము, మనసు, ఆత్మను ఏకం చేసే ఒక్క సాధనం యోగా.
యోగా మాత్రమే. యోగా మాత్రమే. యోగా మాత్రమే.